రాప్తాడు నియోజకవర్గంలో వైకాపా ఎమ్మెల్యే సోదరులు ఓడిపోతామనే భయంతో సైకోల్లా వ్యవహరిస్తున్నారని రాప్తాడు నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పరిటాల సునీత అన్నారు. వైకాపాలో నుంచి తెదేపాలో చేరిన ప్రజలను బెదిరింపులకు గురి చేయడం ఏంటని ప్రశ్నించారు. రాప్తాడు నియోజకవర్గం ప్రసన్నాయపల్లి పంచాయతీ పరిధిలో వైకాపాలో నుంచి మూడు వందల కుటుంబాలు పరిటాల సునీత ఆధ్వర్యంలో తెదేపాలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి పరిటాల సునీత ఆహ్వానించారు. రాప్తాడు నియోజకవర్గంలో సైకోలా వ్యవహరిస్తున్న ఎమ్మెల్యే సోదరుల అరాచకాలను పోలీసులు అడ్డుకోవాలని జిల్లా ఎస్పీని కోరినట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన మేనిఫెస్టో చూసి ఆకర్షితులైన వైకాపా కార్యకర్తలు సైతం ఇవాళ పెద్ద సంఖ్యలో తెదేపాలో చేరుకున్నారన్నారు. వీరందరికీ పరిటాల కుటుంబం తెదేపా పార్టీ అండగా ఉంటుందని చెప్పారు. ఖచ్చితంగా రాప్తాడు నియోజకవర్గంలో భారీ మెజార్టీతో తాము గెలవబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు అవుతారని అన్నారు.
వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చినారు. మాజీ ఎంపీటీసీ శేఖర్ గారు, అదేవిధంగా ఈశ్వరయ్య, బండి ప్రసాదు, రమణ గారి ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల యాభై మంది ఈరోజు పార్టీలకు కూడా జాయిన్ అయినారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా చూసి అట్రాక్ట్ అయ్యి ఈరోజు మా పార్టీలకు కూడా వచ్చిన దానికి ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. కానీ ఇవన్నీ కూడా రకరకాలుగా మన అన్న చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టారు. దాంట్లో భాగంగా మా మహిళలకి గ్యాస్ సిలిండర్ మూడు సంవత్సరాలు మూడు సిలిండర్లు ఫ్రీ, పద్దెనిమిది సంవత్సరాలకే నెల నెల పదహైదు వందల రూపాయలు ఇవ్వడం, మా మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీ ప్రయాణం, ఇలాంటివి ఎన్నో కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా పెట్టారు. వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశంలోకి కూడా భారీ ఎత్తున చేరుతున్నారు. మంచి మెజార్టీతో కూడా నేను రాప్తాడులో కూడా గెలుస్తానని కూడా నేను ధీమాగా కూడా నేను కూడా చెప్తున్నాను. దాంతో పాటు ప్రకాష్ రెడ్డి వాళ్ళ సోదరులు కూడా ఎవరైతే వైఎస్ఆర్ నుంచి తెలుగుదేశంలోకి వస్తున్నారో అలాంటి వాళ్ళు ఇండ్లకెళ్ళి అర్ధరాత్రి పూట వెళ్ళి డోర్లు చాలా వరకు ఇబ్బంది పెట్టి వాళ్ళని బెదిరిస్తూ మళ్ళీ వాళ్ళ కండవాలు కప్పి పార్టీలకు కూడా ఆహ్వానిస్తున్నారు. ఎంత దుర్మార్గ పాలన ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఓడిపోతున్నామని ఒక సైకోలాగా అయిపోయారు ముగ్గురు కూడా. ఎమ్మెల్యే గాని వాళ్ళ సోదరులందరూ ఒక సైకోగా ఫీల్ అయ్యి సైకోలాగా గ్రామాల్లో వెళ్ళి ఇబ్బందులు కూడా పెడుతున్నారు. ఓ పక్కేమో ఆయనేం తిరుగుతున్నారు ఆంబోతుల్లాగా వీళ్ళని ఊర్ల మీద వదిలేసి ఈ విధంగా కూడా చేస్తే అది కరెక్ట్ కాదని నేను కూడా చెప్తున్నాం. డిపార్ట్మెంట్ ఎస్పీ గారితో కూడా మేము మాట్లాడింది కూడా జరిగింది. ఎక్కడ ఈ విధంగా చేసినా వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా స్పందించాలని కూడా ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ సోదరులు కూడా అడుగుతున్నాం. ఏ మా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, నేను ఎమ్మెల్యే అవుతా, సార్ సీఎం అవుతారు. ఈ రోజు ఎవరైతే జాయిన్ అయినారో వాళ్ళందరికీ కూడా నేను న్యాయం చేస్తా. నా రాప్తాడు నియోజకవర్గం ప్రజలందరికీ అందరికీ కూడా ఐదు సంవత్సరాల కష్టాల్లో కూడా నా ఎంటుండే నా తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ మా కుటుంబాన్ని నమ్మి ఈరోజు వైఎస్ఆర్ నుంచి తెలుగుదేశంలోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను న్యాయం చేస్తా. మన ప్రభుత్వం వస్తేనే వెంటనే కూడా అక్కడ పేరోల్ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేసి ఆ ప్రాంతంలో ఎవరైతే భూములు ఇచ్చినారో రైతన్నలందరికీ కూడా డబ్బులు ఇప్పిస్తూ ఆ పని కూడా నేను పూర్తి ప్రాజెక్ట్ కూడా పూర్తి చేసి ప్రజలందరికీ కూడా రైతులకి నీళ్లు అందించాలని నా ధ్యేయం. ఇక్కడ జాకీ కూడా పోయింది. ఆ జాకీ పరిశ్రమ ఎలగొట్టే దాదాపు పదహైదు కోట్లు డిమాండ్ చేయడం వల్ల జాకీ కూడా పోయింది. కాబట్టి మళ్ళీ తిరిగి అక్కడే కూడా నేను జాకీ తెస్తా, లేదంటే వేరే పరిశ్రమ కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతాల్లో ఉండే ఆడపిల్లలకి నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తాం. డ్రింక్ నేను కూడా నాకు ఒక నమ్మకం ఉంది, నా ప్రజలందరూ కూడా నన్ను గెలిపిస్తారని ఒక నమ్మకం ఉంది. తప్పకుండా గెలుస్తా, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. మా నియోజకవర్గంలో ఎవరైతే ఇబ్బందులు అందరినీ కూడా నేను కాపాడుకుంటానని ప్రత్యేకంగా కూడా తెలియజేస్తాను.